ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 6వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఒక వ్యక్తి call చేసి ఏడుస్తారు, చాలా బాధపడతారు. తనకున్నటువంటి సమస్యలను మీకు చెప్పుకుంటూ మరి ఎందుకు ఆ వ్యక్తి మీకు ఫోన్ call చేసి ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి. అసలు నవంబర్ 6వ తారీఖు గురువారం రోజున వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయి, గల కారణాలు ఏంటి, అతనికి ఉన్న సమస్యలు ఏంటి, అలాగే అదేవిధంగా ఆ వ్యక్తి వల్ల మీకు ఫోన్ చేసి తర్వాత మీ జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఎటువంటి మార్పులు వస్తాయి, ఎటువంటి ఎన్నో విషయాలతో పాటుగా జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేయర్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థం అనేది అవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులకు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఈ రాశి గల వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు దేవుళ్ళ దగ్గర నుండి అద్భుత వరాలను పొందుకుంటారు. దేవుణ్ణి నమ్ముకొని అంటే వారు మీరు పడుతున్న కష్టానికి తగిన ప్రతిఫలం దక్కకుండా ఎంత అయితే బాధపడుతున్నారో, ఇక కన్యారాశి జాతకులు దైవాన్ని నమ్ముకొని వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే కష్టాన్ని నమ్ముకొని ఎవరైతే ప్రతిఫలం లేక బాధపడుతూ ఉన్నా కన్యారాశి వ్యక్తులు చాలామంది వ్యక్తులు కూడా దైవాన్ని నమ్ముకొని ఎక్కడో ఒకప్పుడు మేము కష్టపడుతున్నటువంటి యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం తగినటువంటి ఆశిస్తూ ఉంటారు చాలామంది వ్యక్తులు. అటువంటి వారికి దైవం అనేక రూపాలలో సమాధానం చెప్పడం జరుగుతుంది. అందుకు ఏ విధంగా ఏ సమయంలో అంటే ఎవరైతే కన్యారాశి వారు కష్టాలలో ఉంటారో, బాధలు పడుతూ ఉంటారో, సమస్యల్లో చిక్కుకొని బయటకి రాలేక ఊపిరి ఉక్కిరి బుక్కిరి అవుతూ ఉంటారు. అటువంటి వారికి ఒక మనిషి రూపంలో ఆ దైవం మీకు తోడుగా అండగా ఉండబోతున్నారు. ఆర్థిక సహాయం కూడా చెయ్యబోతున్నాడు. అది ఏ విధంగా జరుగుతుంది అంటే ఏ వ్యక్తులైతే కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు ఉంటారో అటువంటి వారికి మాత్రమే దైవం మీ పైన జాలి చూపించి మిమ్మల్ని కరుణించబోతున్నాడు. ఆర్థికంగా సహాయం చేయడానికి ఆ దైవం మీకు అనేక రూపాలలో మీ వద్దకు రావడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. ఇక కన్యారాశి వారికి దైవం ఎప్పుడూ కూడా మనకి మీ యొక్క రూపంలో అంటే దైవ స్వరూపం రావడం జరుగుతుంది. ఏదో ఒక మనిషి రూపంలో మిమ్మల్ని దైవం అనుగ్రహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే హార్ట్ఫుల్గా చక్కగా ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా కల్మషం అంటే ఎవరైతే ప్యూర్ హార్ట్తో ఉంటారో అటువంటి వ్యక్తులకు మాత్రం దైవం సహాయం చేయడం జరుగుతుంది. ఈ సమయంలో ఎవరైతే మీరు కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఉంటారో అదేవిధంగా ఎదుటి వ్యక్తుల యొక్క పొట్ట కొట్టకుండా మీరు నిస్వార్థంగా ఉంటారు, అటువంటి స్వార్థం లేకుండా ఉంటారు. అటువంటి వారికి ఈ సమయంలో మీకున్న సమస్యలు రాబోయే రోజుల్లో దూరం కాబోతున్నాయి. అలాగే నవంబర్ 6వ తారీఖు గురువారం రోజున అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. అవునండి, ఈ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా మీకు కలిసి వస్తుంది. మీరు దైవాన్ని అంటే మీ ఇష్ట దైవం ఎవరైనా కానివ్వండి, ఆ దైవాన్ని ప్రార్థిస్తూ మనసులో మీరు పని స్టార్ట్ చేసినా కలిసి రాబోతుంది. కాబట్టి నవంబర్ 6వ తారీఖు గురువారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం ఏదైనా ఒక పనిని స్టార్ట్ చేయాలంటే, వ్యాపారం కానివ్వండి, ఏదైనా సరే మీరు స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలు సహనుకూలంగా వస్తున్నాయన్నమాట. కాబట్టి kanyarashi వారు కష్టాన్ని నమ్ముకోండి, ఆ దైవాన్ని ప్రార్థించండి. ఖచ్చితంగా మీ జీవితంలో మిరాకిల్ మీరే చూస్తారు. అయితే అదృష్టం అంటే ఇదే కదా అనే విధంగా నిజంగా మీరు మీ జన్మ ధన్యం అయినట్లుగా kanyarashi వారు జాతకులకు సుడి తిరగబోతుంది, ఆదాయం పెరుగుతుంది, అదృష్టవంతులు కాబోతున్నారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డ మీరు మీ కష్టాలను చూస్తున్న ఆ దేవుడు పైన దయ చూపించబోతున్నాడు. దాంతో కొన్ని వరాలు మీకు మీరు అడ్డుకునే ప్రసాదించి అందుకు రెడీగా ఉన్నారు. వాడిపై కృపతో మీ యొక్క ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారంలో ఇప్పటి వరకు నష్టాలు ఉండగా లాభాలు రావడం జరుగుతుంది. ఉద్యోగ ప్రమోషన్లు కూడా పెరుగుతాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు దాన ధర్మాలు చేయడం ద్వారా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా, దుర్గాదేవి చాలీసా మీ శక్తి మేరకు మీరు అనేది ఒక దేశీయ గోమాతను దానం చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. అలాగే సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈరోజు డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు అప్రమత్తంగా ఉండడం చాలా అవసరమండి. ఏకాంతంగా డ్రైవింగ్ చేయడం మంచిది కాదు. మద్యం సేవించి కూడా డ్రైవింగ్ చేయడం మంచిది కాదండి. అలాగే ట్రాఫిక్ రూల్స్ను అవలంబించడం మీకు అంత మంచిది కాదు. కాబట్టి ట్రాఫిక్ రూల్స్ను అవలంబించకుండా, నియంత్రించకుండా నియమాలతో డ్రైవింగ్ చేయడం చాలా ఉత్తమం. అలాగే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు ప్రైవేట్ వాహనాలలో కాకుండా గవర్నమెంట్ వాహనాలలో ప్రవేశించడం చాలా ఉత్తమం, చాలా మంచిది. అలాగే ఈరోజు kanyarashi వారికి నవంబర్ 6వ తారీఖు గురువారం రోజున ఒక వ్యక్తి ఫోన్ call చేసి ఎందుకు ఏడుస్తారు, ఎటువంటి పరిస్థితులు జరగబోతున్నాయనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.